Welcome to రైట్ పాత్ YouTube channel. నేను మీ జాగ్రఫీ పరమేశ్వర్ సార్. రైట్, రేఖాంశాల గురించి, భారతదేశం రేఖాంశాల పరంగా ఎక్కడుంది డిస్కస్ చేద్దాం. రేఖాంశాల పరంగా భారతదేశం రేఖాంశాల పరంగా ఎక్కడ ఉంది? రేఖాంశాలు, లాంగిట్యూడ్స్, రేఖాంశాలు చూడండి. ఇక్కడ భారతదేశం ఏదైతే ఉందో అనుకోండి, ఇట్లా భారతదేశం ఏదైతే ఉందో, రైట్, ఇది భారతదేశం అనుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లాస్ట్ ఇది అనమాట. భారతదేశం రేఖాంశాల పరంగా అంటే లాటిట్యూడినల్, లాంగిట్యూడినల్ అంటే రేఖాంశాలు మనము ఇంగ్లీష్లో ఏమంటాం అంటే లాంగిట్యూడ్స్ అంటాం. లాంగిట్యూడ్స్. ఇప్పుడు ఈ లాంగిట్యూడ్స్ అనేటువంటి ఆంగ్ల పదం ఏదైతుందో ఇది లాంగిట్యూడో అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. ఏ భాష పదం అంటే ఇది లాటిన్ భాష పదం. లాంగిట్యూడో అనేది ఏ భాష పదం అంటే లాటిన్ భాష పదం. దీని అర్థం ఏంటంటే పొడవు అని అర్థం. పొడవు, పొడవు, పొడవు అంటే లెంత్ అనమాట, లాంగ్. రైట్, ఇప్పుడు మనకు కావాల్సింది కాదు, రేఖాంశాల పరంగా ఎక్కడ ఉందో చూస్తున్నాం. అసలు భూమి గోళం, భూగోళం తీసుకుందాం. ఇది భూగోళం, ఇది ఉత్తర ధ్రువం, ఇది దక్షిణ ధ్రువం. ఉత్తర ధ్రువాన్ని దక్షిణ ధ్రువాన్ని కలుపుతూ నిలువుగా ఒక రేఖను గీయడం జరిగింది. సో దీన్నే మనము 0 డిగ్రీ రేఖాంశం అనుకుందాం. బేస్ లైన్ 0 డిగ్రీ రేఖాంశం అంటే 0 డిగ్రీ లాంగిట్యూడ్. దీన్నే మనం గ్రీనిచ్ రేఖ అంటాం. సో ఈ గ్రీనిచ్ రేఖకు నువ్వు బేస్ చేసుకుని 0 డిగ్రీ రేఖాంశాన్ని బేస్ చేసుకుని తూర్పుకున్నదంతా ఇప్పుడు ఏమవుతుందంటే తూర్పు అర్ధగోళం అవుతుంది. తూర్పు అర్ధగోళం అంటే ఏమంటే ఇంగ్లీష్లో ఏమంటాం? ఈస్టర్న్ హెమిస్ఫియర్ అంటాం. ఇక దీన్ని బేస్ చేసుకుని ఇటు వస్తే ఇది వెస్టర్న్ హెమిస్ఫియర్ అంటే పశ్చిమ అర్ధగోళం. అంటే రేఖాంశాన్ని 0 డిగ్రీ రేఖాంశం లేదా రేఖాంశాలను ఆధారంగా చేసుకుని భూమిని ఎన్ని అర్ధగోళాలు చేయొచ్చు అంటే రెండు అర్ధగోళాలు, ఒకటి తూర్పు అర్ధగోళం, ఇంకోటి పశ్చిమ అర్ధగోళం. తూర్పు అర్ధగోళం ఒకటి, పశ్చిమ అర్ధగోళం ఒకటి. తూర్పు అర్ధగోళం అనుకున్నాం. ఎస్, ఈ తూర్పు అర్ధగోళంలో మరి భారతదేశం ఎక్కడుంది? రేఖాంశాల పరంగా తూర్పు అర్ధగోళంలో ఉందా, పశ్చిమ అర్ధగోళంలో ఉందా? అంటే ఈస్టర్న్ హెమిస్ఫియర్, వెస్టర్న్ హెమిస్ఫియర్ అంటే ఈస్టర్న్ హెమిస్ఫియర్. అంటే భారతదేశం ఎక్కడ ఉందంటే తూర్పు అర్ధగోళంలో ఉంది. అంటే ఇప్పుడు పశ్చిమ అర్ధగోళంతో మనం పనిచేద్దాం. ఆల్రెడీ ఇంతకుముందు ఏమన్నాం? రేఖ అక్షాంశాల పరంగా ఇది 0 డిగ్రీ భూమధ్య రేఖ అనుకున్నాం. దీన్ని బేస్ చేసుకుని చూసుకుంటే దక్షిణార్ధగోళంలో లేదు, ఉత్తరార్ధగోళంలో ఉందన్నాం.
ఇది ఉత్తరార్ధగోళం. ఉత్తరార్ధగోళంలో మళ్ళీ తీసుకుంటే రేఖాంశాల పరంగా తూర్పు అర్ధగోళం అంటే ఇక్కడ ఉందన్నమాట మన భారతదేశం. అంటే ఇది కానీ అవతల పక్క ఇంకో భాగం ఉంటుంది, రైట్, అటువైపు కానీ ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఈ ఏరియాలో ఎక్కడ ఉంది అంటే ఎగ్జాక్ట్లీ లొకేటెడ్ ఏరియా మనం తెలుసుకోవాలన్నమాట. రైట్, రేఖాంశాల పరంగా తీసుకుంటే ఇప్పుడు భారతదేశం రేఖాంశాల పరంగా ఎక్కడ ఉందంటే తూర్పు అర్ధగోళం ఉంది. మరి ఏ రేఖాంశాల మధ్య ఉందో ఇప్పుడు చూస్తున్నాం. 68 డిగ్రీల 7 నిమిషాల తూర్పు రేఖాంశం వద్ద ప్రారంభమైంది. 68 డిగ్రీల 7 నిమిషాల తూర్పు రేఖాంశం అంటే 68 degree 7 minutes eastern longitude. 68 నుంచి కరెక్ట్గా 30 కౌంట్ చేయండి. అంటే 68 కలుపుకొని 30 కౌంట్ చేస్తే last most of the longitude అంటే చిట్ట చివరికి వచ్చే లాంగిట్యూడ్ ఏంటంటే అప్పుడు 97 డిగ్రీల 25 నిమిషాల తూరే అంటే తూర్పు రేఖాంశం. అంటే భారతదేశం రేఖాంశాల పరంగా 68 డిగ్రీల కాడ స్టార్ట్ అయ్యి 97 డిగ్రీల కాడ ఎండ్ అయింది. రైట్, ఇప్పుడు ఈ మధ్యలో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే భారతదేశానికి ప్రామాణిక రేఖ ఉండాలి. మరి ఈ రేఖాంశాల వల్ల ఉపయోగం ఏంటంటే ఏదైనా ఒక ప్రాంతంలోని కాలాన్ని లెక్కించవచ్చు, లేదా అలాగే అంతర్జాతీయ కాలంతో పోల్చి మనం ముందున్నామా వెనుకకున్నామా కూడా తెలుసుకోవచ్చు. అంటే ఇది సింపుల్గా కాలాన్ని లెక్కించడానికి ఉపయోగపడతాయి రేఖాంశాలు. ఇంకా దేనికి ఉపయోగపడతాయి? ఒక ప్రాంతం యొక్క ఉనికిని తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. రైట్, అంటే ఒక ప్రాంతం యొక్క ఉనికిని తెలుసుకోవచ్చు, ఒక ప్రాంతంలో ఎంత సమయం అవుతుందో తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు భారతదేశానికి ఒక ప్రామాణిక రేఖ అంటూ ఉండాలి. రైట్, అదేందో కూడా చూస్తాం. అంటే ప్రపంచానికి ప్రామాణిక కాలమాన రేఖ భూమధ్య రేఖ నుంచి అంటే ఉత్తర ధ్రువాన్ని దక్షిణ ధ్రువాన్ని కలుపుతూ భూ ఉపరితలం నుండి నిలువుగా గీయబడ్డటువంటి రేఖాంశాలని ఊహాత్మక రేఖలు అన్నాం, వాటిని రేఖాంశాలు అన్నాం, వాటిని లాంగిట్యూడ్స్ అన్నాం. అందులో ఒక ముఖ్యమైన రేఖాంశం ఏంటంటే 0 డిగ్రీ రేఖాంశం. ఇది ఏందనేది ఇంకో డీటెయిల్గా మనం తర్వాత క్లాస్లో చూసుకుందాం. 0 డిగ్రీ రేఖాంశం. దీన్ని మనం ఏమంటామంటే గ్రీనిచ్ రేఖ అంటాం. గ్రీనిచ్ అనండి లేదా గ్రీన్విచ్, మీ ఇష్టం పెట్టండి అనుకోండి. గ్రీనిచ్ రేఖ ఎందుకు ఇలా పిలుస్తున్నాం అంటే ఇగో ఇక్కడ ఇంగ్లాండ్ ఉంటుందండి. అంటే రేఖాంశాలు ఉత్తరం నుంచి దక్షిణానికి గీయబడినవి. ఇలా గీయబడినప్పుడు ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువాన్ని కలుపుతూ భూ ఉపరితలం మీద నుంచి నిట్ట నిలువుగా గీయబడిన క్రమంలో ఈ యొక్క 0 డిగ్రీ రేఖ మొట్టమొదటి ఏ దేశంలోకి ప్రవేశిస్తుందంటే ఇంగ్లాండ్లోకి ప్రవేశిస్తుంది. ఈ 0 డిగ్రీ రేఖ ఇంగ్లాండ్లో ప్రవేశించి ఇక్కడ నుంచి ఇట్లా వస్తున్నప్పుడు దీన్ని ఏ నది గుండా ప్రయాణిస్తుంది అంటే ఒక నదిని కట్ చేసుకుంటూ పోతుంది. ఆ నది పేరు ఏం పేరంటే థేమ్స్ నది. థేమ్స్ నది. ఈ థేమ్స్ నది అనేది ఒడ్డున ఒక నగరం ఉంది. అంటే థేమ్స్ నది ఒడ్డున గల నగరం, దాని పేరే లండన్.
లండన్లో ఒక వీధి పేరే గ్రీనిచ్. గ్రీన్ which అన్న గ్రీనిచ్ అన్న ఒకటి. ఇది యాక్చువల్గా ఒక ఏరియా పేరు, ఒక వీధి పేరు, ఒక స్ట్రీట్ నేమ్. అంటే ఇప్పుడు ఈ గ్రీనిచ్ అనే ప్రాంతంలో ఇంగ్లాండ్ వాళ్ళకు చెందిన ఖగోళ పరిశోధనా కేంద్రం ఉంది. అంటే ఆస్ట్రానమికల్ సెంటర్ అనుకోవచ్చు లేదా లేబొరేటరీ అనుకోవచ్చు, వాళ్ళది ఒక ప్రయోగశాల ఉంది. అక్కడ నుంచి వెళ్తున్నటువంటి రేఖని వాళ్ళు ప్రమాణంగా తీసుకో. ఇది ప్రపంచానికి ప్రామాణిక కాలమాన రేఖ, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ టైం లైన్ అన్నమాట. ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ టైం లైన్ ని ఫైనల్ గా ఎక్కడి నుంచి పోతుందంటే గ్రీనిచ్ అనే ప్రాంతం గుండా పోతుంది. కాబట్టి దీన్ని గ్రీనిచ్ రేఖ అని పిలవడం జరిగింది. క్వశ్చన్ కొంచెం డెప్త్గా వెళ్తే ఇప్పుడు గ్రీనిచ్ రేఖ లేదా 0 డిగ్రీ రేఖ లేదా అంతర్జాతీయ ప్రామాణిక కాలమాన రేఖ ఏ దేశం గుండా పోతుంది అంటారు? ఇంగ్లాండ్ గుండా. ఏ నది గుండా పోతుంది అంటారు? థేమ్స్ నది. ఏ పట్టణం గుండా వెళ్తుంది అంటారు? లండన్. ఏ వీధి గుండా పోతుంది? గ్రీనిచ్ అనే వీధి గుండా. అందుకనే దాన్ని ఏమన్నా గ్రీనిచ్ రేఖ అని పిలవడం జరిగింది. ఇది భారతదేశానికి కాదు ప్రపంచానికి ప్రామాణిక కాలమాన రేఖ. దీన్ని బేస్ చేసుకుని భారతదేశాన్ని చూసుకుంటే మరి భారతదేశ ప్రామాణిక కాలమాన రేఖ ఏది అంటే ఇక్కడ విషయాన్ని గమనించాలి. భూగోళం మీద మొత్తం మనము 360 కోణాలను గుర్తిస్తాం. అంటే మొత్తం 360 రేఖలు ఉంటాయి. ఇట్లా 360 రేఖలు, 360 లాంగిట్యూడ్స్ ఉంటాయి. 360 లాంగిట్యూడ్స్ ఉంటాయి ఇట్లా. మరి 360 లాంగిట్యూడ్స్ ఏవైతున్నాయో ఈ 360 లాంగిట్యూడ్స్ ఇక్కడ చూస్తే ఇట్లా ఉంది భూగోళం. ఎర్త్ వెస్ట్ నుంచి ఈస్ట్కు రొటేట్ అవుతుంది. అప్పుడు sun around the earth from east to west, అంటే భూమి పడమర నుంచి తూర్పు తిరుగుతుంటే అప్పుడు సూర్యుడు తూర్పున ఉదయించి పశ్చిమాన అస్తమిస్తున్నట్టుగా మనం ఫీల్ అవుతాం. ఇల్యూజినేషన్ అంటే భ్రమపడతాం. అంటే భూమి పడమర నుంచి తూర్పు తిరుగుతుంటే సూర్యుడు తూర్పు నుంచి పశ్చిమానికి వస్తాడు. వచ్చేటప్పుడు ఇగో ఇప్పుడు ఉదాహరణకి ఏ రేఖ అయితే సూర్యునికి ఎదురుగా వచ్చిందో ఆ రేఖ పైన పైనుంచి కింది వరకు ఒకేసారి మధ్యాహ్నం అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు నేను నా భూమి అనుకోండి, ఇప్పుడు ఇది నాకు మీకు ఇది మీకు పశ్చిమం, ఇది తూర్పు, నేను భూమిని. ఇప్పుడు ఇది 0 డిగ్రీ రేఖాంశం అనుకుంటా. ఇప్పుడు ఇది తూర్పు అర్ధగోళం, ఇది పశ్చిమ అర్ధగోళం. ఇప్పుడు నేను భూమిని ఇలా తిరుగుతున్నాంటే సూర్యుడు ఇలా వస్తాడు కదా, అంటే నేను ఇలా ఆపోజిట్లో తిరుగుతుంటే నాకు ఆపోజిట్లో సూర్యుడు వస్తుంది, రైట్. అలాంటప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు నేను ఇప్పుడు సూర్యునికి ఎదురుగా ఏ భాగం అయితే వచ్చిందో ఆ భాగానికి పైనుంచి కింది వరకు మిట్ట మధ్యాహ్నం అవుతుంది, 12 గంటలు అవుతుంది. అందుకని రేఖాంశాలని మధ్యాహ్న రేఖలు అంటాం. దాని గురించి డీటెయిల్గా మాట్లాడుతున్నాం. ఇప్పుడు నేను ఇలా ఉన్న వ్యక్తిని ఇట్లా తిరిగింది అనుకుంటా, అంటే భూమి ఇట్లా తిరిగింది అంటే ఒక రేఖ వెళ్ళి ఇంకో రేఖ సూర్యునికి ఎదురుగా వచ్చినట్టే కదా. అంటే మళ్ళీ పైనుంచి కింది వరకు మిట్ట మధ్యాహ్నం అయింది, ఇంకో రేఖ సూర్యునికి ఎదురు వచ్చింది, మళ్ళీ అక్కడ మధ్యాహ్నం అవుతుంది, ఇంకో రేఖ సూర్యునికి ఎదురు వచ్చింది, అక్కడ మధ్యాహ్నం. అంటే ఏ రేఖ సూర్యునికి ఎదురు వస్తే అక్కడ మిట్ట మధ్యాహ్నం 12 గంటలు అవుతుంది, అంటే మధ్యాహ్నం అవుతుంది, రైట్. ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే ఒక రేఖ వెళ్ళి సూర్యునికి ఎదురుగా ఇంకొక రేఖ సూర్యునికి ఎదురుగా రావడానికి ఎంత సమయం పడుతుంది అంటాడు, 4 నిమిషాలు.
మరొక రేఖ రావాలంటే మరొక 4 నిమిషాలు. అంటే ఒక్క సూర్యునికి ఎదురు ఒక రేఖ వచ్చి ఈ రేఖ వెళ్ళి ఇంకో రేఖ రావాలంటే పట్టే సమయం ఎంత అంటే 4 నిమిషాలు. ఇంకో రేఖ రావాలంటే ఇంకో 4 నిమిషాలు. అట్లా ఒక్కొక్క రేఖకు పట్టే సమయం ఎంతంటే 4 నిమిషాల సమయం పడుతుంది. ఇప్పుడు తీసుకుందాం, 68 కాడ స్టార్ట్ అయింది భారతదేశం, 97 కాడ ఎండ్ అయింది అన్నాం. ఈ మధ్యలో మొత్తం ఉన్నటువంటి రేఖలు ఎన్ని అంటే 30 రేఖలు వెళ్తున్నాయి. కౌంట్ చేసుకుంటే 68 నుంచి 97 వరకు ఎన్ని రేఖలు అంటే 30 రేఖలు. అంటే ఇప్పుడు ఒక్కొక్క రేఖ తిరగడానికి ఎంత టైం పడుతుంది? ఒక్క రేఖ తిరగడానికి 4 నిమిషాలు పడితే మరి 30 రేఖలకైతే ఎంత? ఎస్, ఒక్క రేఖకు 4 నిమిషాల సమయం పడితే 30 రేఖలు తిరగడానికి 3 ఇంటూ 4 చేస్తే 3 4 12 అంటే 120 నిమిషాల సమయం. అంటే భారతదేశానికి తూర్పు నుండి పశ్చిమానికి సమయం ఎంత వ్యత్యాసం ఉంటుందంటే 120 నిమిషాల వ్యత్యాసం ఉంటుంది నిమిషాలలో అయితే. లేదు గంటలోకి రావాలంటే దీన్ని బై 60తో చేసుకుందాం, ఎందుకంటే గంటకు 60 నిమిషాలు కాబట్టి. 0 0 క్యాన్సిల్ చేసినాం, 6 2 జా 12 అంటే మనకి ఏమవుతుందంటే 2 గంటలు. భారతదేశానికి అంటే 2 గంటలు. భారతదేశానికి తూర్పు నుండి పశ్చిమానికి ఎన్ని గంటల వ్యత్యాసం అంటే 2 గంటలు. మరి ఇప్పుడు భారతదేశానికి తూర్పులో ఉన్న సమయం తీసుకున్నాం అనుకో, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకు కనీసం 2 అవర్స్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఉదాహరణకు అనుకుందాం, ఇక్కడ 9 గంటలకు ఆఫీస్ తీసిండ్రు, 9 AM office తీసిండ్రు. ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో ఒక ఉగ్రవాదికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని గుజరాత్లో ఉన్నటువంటి ద్వారకాలోని లేదా కాండ్లాలో ఎక్కడో గుజరాత్లో ఉన్న వాళ్ళకు ఫ్యాక్స్ పంపించింది. సో పలానా ఉగ్రవాది మీ ఏరియాలో తిరుగుతున్నాను ఒక ఫ్యాక్స్ పంపించింది. ఇప్పుడు ఇక ఉదయం 9 గంటలకు ఈ ఆఫీస్ తీసి ఒక ఫ్యాక్స్ని గుజరాత్ పంపిస్తే అసలు గుజరాత్లో ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుందండి? మీకు 7 అవుతుంది. అంటే మీకు 9 అయింది, ఇది 7 అవుతుంది. అంటే వీడి ఆఫీస్కి వచ్చిందా? రాలేదు. అంటే ఇప్పుడు 2 గంటల వ్యత్యాసం ఉంది. లేదు. ఇప్పుడు ఇక్కడ సాయంత్రము 5 PM అవుతుంది, వీడు ఆఫీస్ బంద్ చేసుకొని పోతుంది, ఆఫీస్ బంద్ చేసుకొని పోతుంది. రైట్. ఇప్పుడు ఇక్కడ 5 అయిందంటే అప్పుడు ఇక్కడ ఏమైంది? 7 అయింది. 2 అవర్స్ ముందు ఉంటుంది కాబట్టి 7 అవుతుంది. అంటే ఇప్పుడు వీడు ఆఫీస్ 5 గంటలకు బంద్ చేసుకుంటే ఈ 7 గంటలకు బంద్ చేయాల్సి వస్తుంది, చీకటి అవుతుంది. వీడు పోతూ పోతూ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ ఉన్నారు, మళ్ళీ వీళ్ళు ఫ్యాక్స్ పంపించారు అనుకుందాం, ఇక వీళ్ళకి పంపించారు, కానీ వీడు అప్పటికి ఆఫీస్ బంద్ చేసుకుని వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే 2 గంటల వ్యత్యాసం ఉండడం వల్ల పరిపాలన సౌలభ్యంగా ఉండదు. కాబట్టి దీనిని ఓవరేజ్ చేయడం కోసము, దీన్ని అధిగమించడం కోసం మనం ఏం చేస్తామంటే ఇటు తూర్పున ఉన్న సమయాన్ని కాకుండా పశ్చిమాన ఉన్న సమయాన్ని కాకుండా మధ్యలో ఉన్న తీసుకుంటే బాగుంటుంది అనుకొని మనం ఏం చేసినామంటే మధ్యలో ఉన్న సమయాన్ని తీసుకోవాలనుకున్నాం. అంటే మధ్యలో ఉన్న రేఖని తీసుకోవాలనుకున్నాం. మరి ఏ రేఖ మధ్యలో ఉన్నది? మొత్తం 30 రేఖలు. 30 రేఖల్లో సగం ఏంటంటే 15 రేఖలు. అంటే 15 రేఖలు కౌంట్ చేసుకుంటూ వస్తే ఇక్కడ ఎంత టైం అయితే అవుతుందో అదే టైంని భారతదేశం ఫాలో అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఏం చేశారు? ఉదాహరణకు చూద్దాం. ఇప్పుడు 68 కాడ స్టార్ట్ అయినాం కదా, 68 నుంచి 15 అంకెలు ముందు లెక్క పెట్టుకుంటూ పోతే ఏదో ఒక అంకె వస్తుంది, ఏదో ఒక నెంబర్ వస్తుంది, ఆ రేఖని అడ్డ మధ్యలో ఉన్నట్టుగా భావించుకోవచ్చు. ఇప్పుడు 68 నుంచి కౌంట్ చేస్తే చూడండి, 68 ఈ మొత్తం 5 ఏళ్ళు, ఒక్కో దానికి 3, 5 3 15, అంటే 15 నెంబర్ ఏది వస్తుందో అదే ఇలా మధ్యలో అనమాట. 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82. ఇక్కడ ఒక చేంజ్ ఉంది కదా. సో కాబట్టి అప్పుడు ఏం చేసినాం, 82.5, 82.5 degrees. ఇది ఈస్టర్న్ లాంగిట్యూడ్, తూర్పు అర్ధగోళం అంటే తూర్పు రేఖ. అంటే 15 రేఖలు ముందరికి వస్తే 82.5 వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు వెనక్కి వద్దే మళ్ళీ 15 రేఖల నెంబర్ వెనక పెట్టుకుంటాం. అంటే 97 డిగ్రీల 25 నిమిషాలు అనుకున్నాం కదా, దీనికి వెనకకు లెక్క పెట్టుకుంటూ వద్దాం. 15 నెంబర్లు 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83. ఇంకొక చేంజ్ ఉంది కదా. సో ఒక అర్ధ తగ్గిస్తే 82.5. అంటే మనకు 15 రేఖలు ముందరికి వస్తే వచ్చింది 82.5, 15 రేఖలు వెనక్కి వస్తే వచ్చింది మైనస్ 15 రేఖలు వెనక్కి వస్తే వచ్చింది 80. అంటే ఇప్పుడు భారతదేశ మధ్య గుండా వెళ్ళే రేఖ ఏది అంటే 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం, 82.5 degrees eastern longitude. మరి ఇప్పుడు క్వశ్చన్ వెరీ వెరీ ఇంపార్టెంట్, భారతదేశం మధ్య గుండా వెళ్తున్న అతి ప్రధానమైన రేఖాంశం ఏది అని అడిగితే 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. అంటే ఇప్పుడు 82.5 నుంచి ఇటు తూర్పుకు ఒక గంట వ్యత్యాసం ఉంటుంది, ఈ నుంచి ఇటుకు ఒక గంట వ్యత్యాసం ఉంటుంది. ఎందుకు 15 రేఖలు అన్నాం కదా, 15 ఇంటూ ఎంత అవుతుంది, 15 4 60 అంటే 60 నిమిషాలు. 60 నిమిషాలు 60 అంటే ఇంటూ వేస్తే ఏమవుతుంది, 1 అవర్ వస్తుంది. రైట్. అలాగే తీసుకుంటే ఇటు ఉన్న వాళ్ళకి 1 అవర్. ఇప్పుడు క్వశ్చన్ అంటారు, ఇప్పుడు ఇక్కడ అస్సాం ఉంటుంది ఈ ప్రాంతాల్లో అస్సాం. సో భారతదేశ ప్రామాణిక కాలమానానికి అస్సాం కాలమానం ఎన్ని గంటల ముందుంటే ఎంత సమయం ముందు ఉంటుంది అంటాడు, 1 అవర్ ముందు ఉంటుంది. లేదా గుజరాత్ ఎన్ని గంటలు వెనకకుంటుంది అంటాడు, 1 అవర్ వెనకకుంటుంది. లేదా టోటల్గా తీసుకుంటే తూర్పు నుంచి పశ్చిమానికి మధ్య సమయం ఎంత వ్యత్యాసం అంటారు, 2 గంటల వ్యత్యాసం. ఇక గ్రీనిచ్ కాలానికి భారతదేశ కాలం ముందరకు ఉంటుంది వెనకకుంటుంది అంటే ముందుకుంటుంది, ఎందుకంటే తూర్పు అర్ధగోళం కాబట్టి 5.5 గంటల ముందుకు ఉంటుంది. 5.5 గంటల మనకెట్లా తెలిసింది అంటే 0 డిగ్రీ రేఖ అంటే గ్రీనిచ్ రేఖ, మన భావాన ప్రామాణిక రేఖ 82.5 డిగ్రీల తూర్పు రేఖ. అంటే ఇప్పుడు 0 నుంచి 82 డిగ్రీలకు మధ్యలో ఎన్ని అక్షాంశాలు రెండు రేఖాంశాలు ఉన్నాయి, 82.5 ఉన్నాయి. అంటే అప్పుడు ఏం చేయాలి, 82.5 రేఖలు ఇంటూ 4 నిమిషాలు చేస్తే మనకు నిమిషాలలోకి వచ్చేస్తుంది. 82.5 రేఖలు ఇంటూ 4 నిమిషాలు చేస్తే మనకి ఎంత వస్తుందో చూడండి ఒకసారి, మీకు కొంచెం డీటెయిల్గా చూపిస్తాం. ఫస్ట్ 80 ఈజీగా ఉండడానికి 8 4 32 లేదా 8 4 32 అంటే 320 నిమిషాలు.
8 2 82.5 గల ఇక్కడ 2 ఉంది కదా, 2 ఇంటూ 4 అప్పుడు ఏమవుతుంది? 8 నిమిషాలు. ఇంకా ఒక రేఖ 4 నిమిషాలు కాబట్టి ఇంకొక హాఫ్ ఉంది కదా, హాఫ్ ఇంటూ 4 అంటే అప్పుడు ఏమవుతుంది? 4లో సగం ఎంత అనమాట, 2 నిమిషాలు. అప్పుడు ఏమైంది? 10 పైకి ఇష్టం 3 3 వచ్చింది, 330 నిమిషాలు వచ్చింది. అంటే ఇప్పుడు భారతదేశానికి ఇది భారతదేశం, ఇది గ్రీనిచ్ రేఖ. అంటే ఇప్పుడు గ్రీనిచ్ రేఖకు భారతదేశానికి ఎన్ని నిమిషాల వ్యత్యాసం అన్నాడు అనుకో, 1330 నిమిషాల వ్యత్యాసం, 1330 నిమిషాలు, సారీ 330 నిమిషాల వ్యత్యాసం, 330 నిమిషాల వ్యత్యాసం. మరి దీన్ని గంటలోకి మార్చాలంటే ఏం లేదు, సింపుల్గా బై 60 తోటి చేస్తే సరిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? బై 60 ఏది చేస్తే 0 0 క్యాన్సిల్ చేసినాం, 6 ఐదులంతా 30, 33లో 30 పోతే ఇక్కడ 3 మిగులుతుంది. మరి 6 3తో పోదు కాబట్టి పాయింట్ పెట్టుకున్నాం, అప్పుడు ఇక్కడ 0 పెట్టుకుంటాం. మళ్ళీ 6 ఐదులో ఏమవుతుంది? 30, అంటే 5.5 వస్తుంది. 5.5 అంటే 5 అంటే 5 అవర్స్ అని అర్థం, 0.5 అంటే అర్థము సగం, దేంట్లో సగం? గంటలో సగం, 60 నిమిషాల్లో సగం ఎంత అంటే 30, అంటే 5 గంటల 30 నిమిషాలు అన్నమాట. అంటే 5.5 గంటల సమయం ముందుకుంటది. కొంచెం జాగ్రత్త వినాలి. భారతదేశ ప్రామాణిక కాలమాన రేఖ మీద ఉన్న సమయము గ్రీనిచ్ సమయానికి ముందు ఉంటుందా వెనుకుంటుందా అంటే ముందుకుంటుంది. ఎన్ని గంటలు ముందుంటుంది అంటాడు? 5.5 గంటలు ముందుంటుంది. అంటే ఇప్పుడు ఇంగ్లాండ్లో ఉదయం 9 గంటలకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది అనుకుందాం. ఇప్పుడు ఈ మ్యాచ్ని భారత్లో ఏ సమయంలో ప్రత్యక్షంగా వీక్షిస్తారో అని అడిగింది అనుకో, ఇంగ్లాండ్లో ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయిందంటే మనం 5.5 గంటలు కలుపుకోండి, 5.5 గంటలు కలుపుకున్నాం అనుకో, అప్పుడు ఏమవుతుంది మనకు? మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు లైవ్లో వస్తుంది మనకు మ్యాచ్ ఇక్కడ. అంటే ఇట్లా 5.5 గంటల సమయాన్ని ముందుకుంటాం. లేదు భారతదేశంలో ఉన్న సమయానికి గ్రీనిచ్ సమయం ముందుంటుందా వెనకకుంటుందా అంటాడు. మనకు వాళ్ళ వెనకకుంటారు. ఎన్ని గంటలు వెనకకు? 5.5 గంటలు వెనకకుంటారు. ఎస్, ఈ రకంగా మనకు ఇక్కడ డీటెయిల్గా మనం రేఖాంశాల టాపిక్ ఉంటుంది 9th క్లాస్లో, ఇక్కడ మనం డీటెయిల్గా చూసుకుందాం. రైట్, ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నాం. మరి కర్కట రేఖ సారీ 82 తూర్పు రేఖాంశం. దీన్ని ఏమంటున్నామంటే దీన్ని భారతదేశ ప్రామాణిక కాలమాన రేఖ, భారతదేశ ప్రామాణిక కాలమాన రేఖ. మరి భారతదేశ ప్రామాణిక కాలమాన రేఖ ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది? ఇది మనకు కావాల్సిన అంశం. Yes, 82.5 degrees eastern longitude. It is passes through in our India in vertically central part of area. So in this time how many of the states covered? Right, అవి చూస్తున్నాం మనం. ఇక్కడ తీసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి రాష్ట్రం ఉంది ఉత్తరప్రదేశ్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది మధ్యప్రదేశ్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఛత్తీస్గఢ్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒరిస్సా, ఈ కింద ఉన్నది ఆంధ్రప్రదేశ్. నేను రాష్ట్రాలు చూడు. Yes, 82.5 degrees eastern longitude. It is covered 5 states and 1 UT.
5 states and 1 UT, UT union territory, ఒక్క కేంద్రపాలిత ప్రాంతం గుండా పోతుంది. ఇప్పుడు నేను 5 రాష్ట్రాలు ఏదో చూపిస్తున్నా, ఒకసారి చూడండి. పై నుంచి కిందికి, ఉత్తరం నుంచి దక్షిణానికి వస్తున్నాం. ఫస్ట్ ఉన్నది యూపీ, యూపీ అంటే ఉత్తరప్రదేశ్, దాని కింద ఉన్నది మధ్యప్రదేశ్, దాని కిందికి వస్తే ఛత్తీస్గఢ్, దాని కిందికి వస్తే ఉండేటువంటిది ఒడిషా అంటే ఒరిస్సా, దాని కిందికి వస్తే ఉండేది ఆంధ్రప్రదేశ్, దాని కింద ఉండేటువంటిది యానాం, ఇది కేంద్రపాలిత ప్రాంతం. పుదుచ్చేరి ఉంది కదా, పాండిచ్చేరి క్యాపిటల్ యానాం. ఎస్, ఇక్కడ ఉత్తరప్రదేశ్కు దగ్గరగా అంటే 82.5 degrees line ఏదైతే ఉందో ఇట్లా వెళ్తుందన్నాం. దీనికి దగ్గర ఉన్నటువంటి నగరం ఏది అంటే 82.5 degrees eastern longitude nearest city in India in Uttar Pradesh ఏంటిదంటే దీనికి దగ్గర ఉంటుంది వారణాసి, దగ్గరే ఉంటుంది. ఇంకేముంది? అలహాబాద్ దగ్గరే ఉంటుంది. ఇంకేముంది దీనికి దగ్గర ఏముందంటే, వారణాసి, అలహాబాద్, మీర్జాపూర్. ఇది ఇంపార్టెంట్, మీర్జాపూర్. ఇంత డెప్త్గా మన టెక్స్ట్ బుక్లో లేదు, కొన్నిసార్లు అంటే అర్థం చేసుకోవడం కోసం మనం డెప్త్కి వెళ్తున్నాం అంతే. వారణాసి, అలహాబాదు, మీర్జాపూర్. మీర్జాపూర్లో ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది, దాని పేరే వింధ్యాచల్ రైల్వే స్టేషన్. ఈ వింధ్యాచల్ రైల్వే స్టేషన్లో ఒక క్లాక్ టవర్ ఉంటుంది, అంటే ఒక క్లాక్ ఉంటుంది, పెద్ద క్లాక్ ఉంటుంది. అందులో ఎంత టైం అవుతుందో అదే టైంని భారతదేశం అంతా ఫాలో అవుతుంది. అంటే ఇప్పుడు ఈరోజు మనం ఫాలో అవుతున్న సమయం ఏదైతుందో, మన సమయం ఎక్కడ ఉన్నదాన్ని తీసుకున్నాం అంటే మిర్జాపూర్లో ఉన్నటువంటి వింధ్యాచల్ రైల్వే స్టేషన్లో ఉన్న క్లాక్ టవర్లు ఉన్న టైంని భారతదేశ ప్రామాణిక టైంగా తీసుకున్నాం. అంటే ఇప్పుడు మనం చూసుకుందాం, మనం టైం చూసుకున్నాం అనుకో, ఇప్పుడు ఎంత అయింది అనుకుందాం. ఇప్పుడు ఉదాహరణకి ఎంతో 11 అవుతుంది అనుకుందాం, లేదా 9 అవుతుంది అనుకుందాం, ఎంతో ఒక టైం. ఇప్పుడు ఈ టైం దేని బేస్ చేసుకుని చెప్పినట్టు మనం అంటే మిర్జాపూర్ రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో, మిర్జాపూర్లో ఉన్నటువంటి వింధ్యాచల్ రైల్వే స్టేషన్లో ఒక క్లాక్ టవర్ ఉంటుంది, పెద్ద క్లాక్ ఉంటుంది, అందులో ఉన్న టైమే ఫాలో అవుతుంది అనమాట. ఎస్, ప్రపంచం మొత్తం ఏది ఫాలో అవుతుంది? గ్రీన్లో ఉండేటువంటి టైం ఫాలో అవుతుంది. ఎస్, ఈ రకంగా వింధ్యాచల్ రైల్వే స్టేషన్. ఎస్, దగ్గర ఉన్న నగరాలు వారణాసి, అలహాబాదు, మిర్జాపూర్, ఇవి రెండు ఉత్తరప్రదేశ్, ఈ మూడు ఉత్తరప్రదేశ్ దగ్గర ఉన్నాయి. ఇక మధ్యప్రదేశ్లో తీసుకుంటే జబల్పూర్. జబల్పూర్ అంటే 82 డిగ్రీల తూర్పు రేఖాంశానికి మధ్యప్రదేశ్లో దగ్గరగా ఉన్న నగరం జబల్పూర్. ఇక ఛత్తీస్గఢ్లో తీసుకుంటే బైకుంఠాపురం, బైకుంఠాపురం. ఎస్, ఇప్పుడు రెండు వచ్చింది, రెండు సార్లు వచ్చింది. ఇంతకుముందు ఇక్కడి నుంచి బైకుంఠాపురం వచ్చింది, ఇప్పుడు బైకుంఠాపురం వచ్చింది, అంటే రెండు సార్లు కలిసింది అనుకున్నాం. అంటే ఏదైనా ఒక అక్షాంశము, ఏదైనా ఒక రేఖాంశము రెండు ఒకదానికొకటి ఏకీభవిస్తాయి అంటే latitude and longitude they are intersect to each other, that area will be called as grid. Grid, grid. లేదు రెండు అక్షాంశాలు రెండు రేఖాంశాల మధ్య ఉన్న ప్రాంతాన్ని కూడా గ్రిడ్ అనుకోవచ్చు, అంటే యాష్ బటన్ లెక్క అనుకోండి.
రైట్ క్వశ్చన్ ఇట్లా కూడా అడుగుతారు, ఆధునికంగా నిర్మించబడ్డ నగరం ఏది అంటే అక్షాంశాలు రేఖాంశాలు సమానంగా ఉండాలి. రైట్, ఇక్కడ తీసుకున్నట్లయితే వైకుంఠాపురం ఏది ఇక్కడ గ్రిడ్, ఇది గ్రిడ్. రెండు అక్షాంశాలు రేఖాంశాలు కలిసే మధ్య ప్రాంతాన్ని గ్రిడ్ అనొచ్చు, లేదా అక్షాంశాలు రేఖాంశాల మధ్య కలిసే ప్రాంతం ఏదైతే గ్రిడ్ అనొచ్చు. గ్రిడ్ అంటే పొడవు వెడల్పు సమానంగా ఉంటుంది. పొడవు వెడల్పు సమానంగా ఉండేటువంటి నగరం అంటే గ్రిడ్ ఆకారం నిర్మించబడ్డ నగరం ఏది అంటే చండీగఢ్. చండీగఢ్. అంతేకాదు సింధు నాగరికత కాలం నాటి నగరాలన్నీ కూడా ఏ ఆకారం నిర్మించబడ్డాయి అంటే గ్రిడ్ ఆకారం నిర్మించబడ్డాయి. ఇది కూడా గమనించండి. ఎస్, ఆ తర్వాత తీసుకుంటే ఒరిస్సా. మరి ఒరిస్సాలో దగ్గరగా ఉన్న నగరం ఏది? ఒరిస్సాలో దగ్గరగా ఉన్న నగరం తీసుకుంటే కోరాపుట్. కోరాపుట్ డిస్టిక్ ఉంటుంది కదా, కోరాపుట్. మరి ఆంధ్రప్రదేశ్లో దగ్గరగా ఉన్న నగరం కాకినాడ. కాకినాడ. ఇక యానాం అంటే Yanam, yes, Puducherry capital Yanam. Yes, ఈ రకంగా మనకు 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది అంటే 5 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతం. దీనికి దగ్గరగా ఉన్న నగరాలు ఇవి. అర్థమవుతుందా? రైట్, ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా. మరి భారతదేశ ప్రామాణిక కాలమాన రేఖ ఇంకా ఏ దేశమైనా ఫాలో అవుతుందా? ఎస్, ఈ పైన ఎవరు ఉందంటే నేపాల్ ఉంటుంది. అంటే భారతదేశ ప్రామాణిక కాలమానం ఎవరికి ఇంకా ప్రామాణికంగా ఉంటుందంటే నేపాల్. ఇంకెవరైనా ఉన్నారా? ఎస్, ఈ కింద ఉన్నది శ్రీలంక. అంటే భారతదేశ ప్రామాణిక కాలమానాన్ని అటు శ్రీలంక మరియు నేపాల్ రెండు కూడా ఫాలో కావడం అనేది జరుగుతుంది. ఎస్, ఈ రకంగా మనకు రేఖాంశాలకు సంబంధించినటువంటి అంశం. అయితే ఇంకొక కొద్దిగా డెప్త్కి వెళ్తే ఇగో ఇక్కడ బంగ్లాదేశ్ ఉంటుంది. బంగ్లాదేశ్కు ప్రామాణిక కాలమాన రేఖ ఏదంటారు? 90 డిగ్రీల తూర్పు రేఖాంశం, గుర్తుపెట్టుకోండి. ఎస్, 90 డిగ్రీల తూర్పు రేఖాంశం. భారతదేశం కాదు ఇది, బంగ్లాదేశ్. ఎస్, బంగ్లాదేశ్ ప్రామాణిక కాలమాన రేఖ 90 డిగ్రీల తూర్పు రేఖ. క్వశ్చన్ ఇంకొంచెం డెప్త్గా అడిగింది అనుకో, ఆసియా ఖండాన్ని రెండు నిలువు అర్ధ భాగాలుగా, ఆసియా ఖండం జాగ్రత్తగా వినండి, ఆసియా ఖండాన్ని రెండు నిలువు అర్ధ భాగాలుగా విభజించే రేఖ ఏదంటే 90 డిగ్రీల తూర్పు రేఖ. ఇక నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకంటే వెనకకు ఇగో ఇక్కడ ఎవరున్నారు? పాకిస్తాన్ ఉంది. భారతదేశ ప్రామాణిక కాలమానంతో పోలిస్తే పాకిస్తాన్ కాలమాన రేఖ ఎంత వెనుకకుంటుందంటే 30 నిమిషాలు వెనుకకుంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే 75 అనుకోవచ్చు. అంటే మనకు వీళ్ళు 90 మినిట్స్, వీళ్ళు 75, అంటే మనకంటే ముందున్నది హాఫ్ అన్ అవర్ ఎవరు? బంగ్లాదేశ్. మనకంటే హాఫ్ అన్ అవర్ వెనుకకున్నది ఎవరు అంటే పాకిస్తాన్. మనల్ని ఫాలో అవుతున్నది ఇంకా రెండు ఎవరు అంటే నేపాల్ మరియు శ్రీలంక. ఈ రకంగా మనకు రేఖాంశాలకు సంబంధించినటువంటి సమాచారం. అంటే భారతదేశం అక్షాంశాల పరంగా రేఖాంశాల పరంగా తీసుకుంటే ఎస్, భారతదేశం అక్షాంశాల పరంగా ఎస్, ఇప్పుడు తూర్పు నుండి పశ్చిమానికి మధ్య దూరం ఎంతంటే 2933 కిలోమీటర్లు. అలాగే ఉత్తరం నుండి దక్షిణానికి మధ్య దూరం ఎంత అని అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 1, 2, 3, ఇక్కడ గ్యాప్ లేదు, ఈ పక్క రాసిన అట్లా అనుకోండి. ఎస్, 3214 కిలోమీటర్లు. ఇలా మనకు భారతదేశం అక్షాంశాల పరంగా, రేఖాంశాల పరంగా ముఖ్యమైనటువంటి రేఖాంశం, ముఖ్యమైనటువంటి అక్షాంశం ఎన్ని రాష్ట్రాలకు ఉండబోతుంది, ఎస్, ఆ దగ్గరగా ఉన్న నగరాలేంది, అది ఏ పర్వతాలను ఖండిస్తుంది, ఏ నదులను ఖండిస్తుంది, ఇలాంటి సమాచారం మనం పూర్తి స్థాయిలో ఇప్పుడు డిస్కస్ చేయడం జరిగింది. ఎస్, రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. మీ యొక్క విజయంలో ప్రధాన పాత్ర పోషించే విధంగా ఉత్తమమైన ఫ్యాకల్టీ తోటి మేము ముందుకు వస్తున్నటువంటిది రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్. దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మీ అందరిని కోరుకుంటూ సో క్లోజ్ చేసుకుంటాం.